ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం జ్యోతిష్య శాస్త్రంలో అత్యంత శక్తివంతమైన యోగాలలో ఒకటైన గజకేసరి యోగం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ యోగం నిజంగా ఎవరికుంటే ఎలా ఉంటుంది, వారి జీవితంలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి, ఈ యోగం పేరు కోసమా లేక నిజంగా ఫలితాలు ఇస్తుందా అనే విషయాలను శాస్త్రపరంగా స్పష్టంగా వివరంగా తెలుసుకుందాం. ముందుగా గజకేసరి యోగం ఎలా ఏర్పడుతుంది అనేది తెలుసుకోవాలి. చంద్రుడి నుండి లెక్క పెట్టినప్పుడు గురుగ్రహం కేంద్ర స్థానంలో అంటే మొదటి, నాలుగవ, ఏడవ లేదా పదవ స్థానంలో ఉన్నప్పుడు గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఇది చంద్ర లగ్నాన్ని ఆధారంగా చేసుకుని చూడవలసినటువంటి యోగం. ఈ యోగం ఉన్న జాతకుల మొదటి ముఖ్యమైన లక్షణం మానసిక బలం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా భయపడకుండా సమస్యలను ఎదుర్కొనే ధైర్యం ఉంటుంది. ఆలోచనలో స్థిరత్వం, నిర్ణయాలలో స్పష్టత కనిపిస్తుంది. రెండవ లక్షణం గౌరవం మరియు ప్రతిష్ట. ఈ యోగం ఉన్నవారికి సమాజం గౌరవిస్తుంది. వారి మాటకు విలువ ఉంటుంది. కుటుంబంలోను ఉద్యోగంలోనూ వారి అభిప్రాయానికి ప్రాధాన్యం ఉంటుంది. ఇకపోతే మూడవది ధన సంబంధిత లక్షణం. గజకేసరి యోగం ఉన్నవారు ఒక్కసారిగా ధనవంతులు అవుతారు అని కాదు, కానీ జీవితంలో అవసరమైన సమయంలో ధనం అందుబాటులో ఉంటుంది. కష్టపడి సంపాదించిన డబ్బు నిలుస్తుంది. అనవసర అప్పుల బాధ తక్కువగా ఉంటుంది. ఇకపోతే నాలుగవ లక్షణం విద్య మరియు జ్ఞానం. గురు ప్రభావం వల్ల వీరికి చదువుపై ఆసక్తి ఉంటుంది. విద్య, ధర్మం, ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆకర్షణ ఉంటుంది. కొంతమంది మంచి ఉపాధ్యాయులు, సలహాదారులు, మార్గదర్శకులుగా ఎదుగుతారు. ఇకపోతే ఐదవది నాయకత్వ లక్షణాలు.
ఈ యోగం ఉన్నవారిలో సహజ నాయకత్వం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారైతే బాధ్యతాయుతమైన పదవులకు చేరే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారు స్థిరమైనటువంటి అభివృద్ధిని సాధిస్తారు. ఇక ఆరవది కుటుంబ జీవితం. తల్లి ఆశీర్వాదం వీరికి బలంగా ఉంటుంది. కుటుంబ సహకారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అవగాహన ఉంటుంది. ఇది మిగతా గ్రహస్థితులపై కూడా ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన నిజం తెలుసుకోవాలి. గజకేసరి యోగం ఒక్కటే ఉంటే అన్ని అద్భుతాలు జరుగుతాయని కాదు. చంద్రుడు బలహీనంగా ఉన్నా, గురువు పాపగ్రహాల దృష్టిలో ఉన్నా, లగ్నం లేదా దశలు అనుకూలంగా లేకపోయినా ఈ యోగం ఫలితాలు తగ్గిపోతాయి. అంటే ఈ యోగం పూర్తిగా పనిచేయాలంటే చంద్రుడు బలంగా ఉండాలి, గురువు శుభగ్రహంగా ఉండాలి, ముఖ్యమైన దశలు అనుకూలంగా ఉండాలి. ఈ యోగం ఉన్నవారు జీవితంలో ఒక్కసారిగా ఎదిగిపోతారు. నెమ్మదిగా కానీ స్థిరంగా మంచి స్థాయికి చేరుతారు. ఇదే గజకేసరి యోగం యొక్క అసలైన శక్తి. చివరిగా చెప్పాల్సింది ఏమిటంటే, ఈ యోగం ఉన్నవారు ధర్మాన్ని పాటిస్తే, అహంకారాన్ని దూరంగా ఉంచితే, గురువులను గౌరవిస్తే ఈ యోగం వారి జీవితంలో నిజమైనటువంటి రాజయోగంలా పనిచేస్తుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. అలాగే ఇలాంటి జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శివుడి కృప మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.